Kukatpally MLA Madhavaram Krishna Rao zonal commissioner Abhilash అభిమానులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ప్రధానంగా కూకట్పల్లి నియోజకవర్గంలోని పెండింగ్లో ఉన్న పనులు త్వరగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే కోరారు. అలాగే నియోజకవర్గంలోని నాలాలు అభివృద్ధి చేసి రిటర్నింగ్ వాల్స్ నిర్మించాలని mla madhavaram krishna rao తెలిపారు. పార్కులు, గ్రేవ్ యార్డ్లు, రోడ్లకు సంబంధించిన ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలకు ఇబ్బంది లేకుండా సత్వరమే నిధులు మంజూరు చేసి త్వరితగతిన పనులు పూర్తి చేయాలని కోరారు. అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రజల కోసమే మేమున్నామనే భరోసా కల్పించాలని అన్నారు. దీనికి జోనల్ కమిషనర్ కూడా సానుకూలంగా స్పందించారని తెలిపారు.
నిన్ననేమో మున్సిపల్ కమిషనర్ గారిని, సిసిపి గారిని మాట్లాడి కూకట్పల్లిలో ఉన్నటువంటి మేజర్గా వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇంకొక 4 నెలల తర్వాత ఎండాకాలంలోనే ఈ నాలల మీద లాస్ట్ ఇయర్ చాలా ఇబ్బంది అయింది. నాలల శాంక్షన్ల కొంత బడ్జెట్ అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆ బడ్జెట్ ఇచ్చింది. ఇంకా కొంత బడ్జెట్ పెండింగ్ ఉంటే కంప్లీట్ చేయగలిగితే ప్రజలకు ఇబ్బంది జరగదని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి జడ్జి గారికి మా కార్పొరేటర్లు అందరం కలిసి ఒక మెమోరాండం ఇచ్చాం. సున్నం చెరువు నుంచి మైసమ్మ చెరువు దాకా, అదేవిధంగా దీన్ దయాళ్ నగర్ నుంచి సత్యనారాయణ దాకా ఉన్నటువంటి రిటర్నింగ్ వాళ్ళు కొంత పెండింగ్ ఉన్నాయి, అవి ఒకటి అడిగాం. అదేవిధంగా ఉన్నటువంటి సమస్యలు ఎక్కడెక్కడైతే పార్కులు, ఎక్కడైతే డ్రైనేజీలు, ఎక్కడైతే గ్రేవ్ గార్డులు అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా మేడం దృష్టి తీసుకొచ్చి కొత్తగా వచ్చింది కాబట్టి జెర్సీ గారు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇవన్నీ కూడా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేశాను. ఎందుకంటే ప్రజలను దృష్టిలో పెట్టుకొని ప్రజలను రేపు పొద్దున్న మన వర్షాకాలంలో ఇబ్బంది జరిగి ప్రజలు ఇబ్బంది పడకుండా మన డిపో కాడ మీరు కూడా చూశారు, మీ టీవీలో చూపెట్టారు డిపో కాడ పెద్ద ఎత్తున నీళ్ళు వచ్చి ఇబ్బంది అయ్యాయి. అది కూడా కన్సల్ట్ ఆఫీసర్లను, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లను, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఎంఆర్లు అందరినీ విజిట్ చేసిన తర్వాత ఈ కార్యక్రమం పెట్టాం.